Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభా? నీకు వందనాలు, స్తోత్రములు. ఈ దినం ప్రభా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకొనుచుండగా తండ్రి, మీ ఆత్మ సహాయం మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం ఇరవై నాలుగవ అధ్యాయం పది నుండి పన్నెండు వచనములు. శ్రమ దినమున నీవు కృంగినెడల నీవు చేతగాని వాడవగుదువు. చావునకై పట్టబడిన వారిని నువ్వు తప్పించుము, నాశనమునందు పడుటకు జోగుచున్న వారిని నువ్వు రక్షింపవా? ఈ సంగతి మాకు తెలియదని నువ్వు అనుకుని నెడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును గదా. నిన్ను కనిపెట్టువాడు దాన్ని ఎరుగును గదా. నరులకు వారి వారి పనులు బట్టి ఆయన ప్రతీకారం చేయును గదా. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదో వచనం, శ్రమ దినమున నీవు కృంగిన యెడల నీవు చేతగాని వాడు వగుదువు అని అంటుంది. ఈ వచనం చాలా సూటిగా మరో శక్తివంతంగా ఉంది కదా. ఇది కష్ట సమయాలలో సవాళ్ళు ఎదుర్కొయినప్పుడు మన వైఖరి ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. శ్రమ దినమున అంటే కష్టం వచ్చినప్పుడు, శోధనలు ఎదురైనప్పుడు, సమస్యలు చుట్టుముట్టినప్పుడు. కృంగినెడల అంటే నిరుత్సాహపడటం, నిరాశ చెందడం, ఆశ నిల్ కోల్పోవడం, వదిలేయడం. నువ్వు చేతగాని వాడుదు అంటే నువ్వు బలహీనుడుగా, అసమర్థుడుగా మారతావు, సవాలును అధిగమించలేవని అర్థం. కాబట్టి ఈ వచనం చెప్పేది ఏమిటంటే, ఒక వ్యక్తి కష్ట సమయాలలో నిరుత్సాహపడితే అతను తన అంతర్గత బలాన్ని కోల్పోతాడు మరియు ఆ కష్టాన్ని అధిగమించే సామర్థ్యాన్ని కోల్పోతాడు. ఓటమిని అంగీకరించినట్లు అవుతుంది. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మూడవ వచనం, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షను కలగజేయను ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము, ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నదని చెప్తుంది. కాబట్టి శ్రమలో కృంగిపోకుండా సహనంతో నిలబడితే అది మన అనుభవాన్ని, నిరీక్షను పెంచుతుంది మరియు దేవునిపై మన నిరీక్షణను బలపరుస్తుంది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనంలో పౌలు తన జీవితంలో ఎదురైన కష్టాలను వివరిస్తూ, ఎటుపోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడిన వారం కాము, అపాయంలో నున్నను కేవలం ఉపాయం లేని వారం కాము.
తరమబడుచున్నను దిక్కులేని వారం కాము, పడద్రోయబడినను నశించువారం కాము అని అంటున్నాడు. అంటే శ్రమలలో తాను కృంగిపోలేదని, నిరాశపడలేదని చెబుతున్నాడు. ఇది జ్ఞానంతో కూడిన వైఖరి. దేవుని బలం తనలో పనిచేస్తుందని అతను విశ్వసించాడు. శ్రమలలో కృంగిపోవడం కాదు, వాటిని ఓర్పుతో ఎదుర్కోవడం ద్వారా విశ్వాసం పరిపక్వం అవుతుందని యాకోబు తాను రాసిన పత్రికలో మొదటి అధ్యాయం రెండు నాలుగు వచనాల ద్వారా బోధిస్తున్నాడు. కష్ట సమయాల్లో కృంగిపోకుండా ఉండటానికి మన సొంత బలం సరిపోదు. క్రీస్తులో ఉన్న బలం ద్వారా మనం దేనిని ఎదుర్కోగలమని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనం ద్వారా నన్ను బలపరచువాని అందే నేను సమస్తను చేయగలని చెప్తున్నాడు. కాబట్టి మన కష్ట సమయాల్లో కృంగిపోతే మనం మన సామర్థ్యాన్ని కోల్పోతాం. అయితే దేవునిపై నిరీక్షణ ఉంచడం, విశ్వాసంతో సహించటం, మరి క్రీస్తులో బలం పొందడం, ఈ విధంగా మనం శ్రమలో కృంగిపోకుండా బలంగా నిలబడతామని కొత్త నిబంధన ఒక పరిష్కారాన్ని మరియు ప్రోత్సాహాన్ని అందిస్తుంది. ఇప్పుడు పదకొండు వచనాన్ని చదువుకుందాం. చావుకై పట్టబడిన వారిని నువ్వు తప్పించుము, నాశనందు పడుటకు జోగుచున్న వారిని రక్షింపవా. ఈ వచనం ఒక ప్రశ్న రూపంలో ఉన్న ఆజ్ఞ. ఇది మనకు ఒక నైతిక బాధ్యతను గుర్తు చేస్తుంది. ప్రమాదంలో ఉన్న వారిని రక్షించాల్సిన నైతిక బాధ్యతను నొక్కి చెబుతుంది. ఇది కేవలం భౌతిక రక్షణ గురించి మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక మరియు నైతిక రక్షణ గురించి కూడా విస్తృతమైన అర్థాన్ని కలిగి ఉంది. చావునకై పట్టబడిన వారిని రక్షించుము, తప్పించుము అంటే మరణానికి దగ్గరగా ఉన్న వారిని, తీవ్రమైన ప్రమాదంలో ఉన్న వారిని, అన్యాయంగా శిక్షించబడబోతున్న వారిని లేదా తమ పాప మార్గం వల్ల నాశనానికి వెళ్తున్న వారిని రక్షించడానికి ప్రయత్నించాలి. నాశనందు పడుటకు జోగుచున్న వారిని రక్షింపవా అంటే నాశనం వైపు నిద్రపోతున్న వారిని, తమకు తెలియకుండానే వినాశం వైపు వెళ్తున్న వారిని, లేదా స్పష్టంగా ప్రమాదంలో ఉన్నప్పటికీ దాన్ని గుర్తించలేని వారిని రక్షించడానికి మనం జోక్యం చేసుకోకుండా ఉంటామా అని మన వైఖరిని ప్రశ్నిస్తుంది. ఈ వచనం ఇతరుల కష్టాలలో జోక్యం చేసుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతూ ఉంటుంది. లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై ఏడు వచనాల్లో మంచి సమరయుని ఉపమానం ఉంది. ఈ ఉపమానం సామెతలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదకొండు వచనానికి ఒక గొప్ప వివరణగా ఉంటూ ఉంది. ఒక వ్యక్తి దొంగల చేతిలో గాయపడి చావుకు దగ్గరగా ఉన్నప్పుడు ఒక యాజకుడు, ఒక లేవీయుడు అతను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ ఒక సమరయుడు, సాధారణంగా యూదులు ద్వేషించేటటువంటి వారు, అతనికి సహాయం చేస్తాడు, అతని ప్రాణాన్ని రక్షిస్తాడు. యేసు నీ పొరుగువాని వలె నీవును చేయమని ముగిస్తాడు. ఇది ప్రమాదంలోని వారికి సహాయం చేయాల్సిన మన బాధ్యతను స్పష్టం చేస్తుంది. జాతి, మతం, కులం లేదా సామాజిక స్థితిలో సంబంధం లేకుండా చేయాలని చెబుతూ ఉంటున్నది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఐదు నుండి నలభై నాలుగు వచనంలో యేసు ప్రభు అంటారు కదా, నేను ఆకలిగొంటిని మీరు నాకు ఆహారం పెడతారు, దప్పిగొని ఉంటేనే నాకు దాహం ఇచ్చిరి, పరదేశినే ఉంటే నన్ను చేర్చుకుంటారు, దిగంబరనే ఉంటే నాకు వస్త్రం ఇచ్చితిరి, రోగినే ఉంటే నేను పరామర్శించితిరి, చెరసాలలో ఉంటే నా యొద్దకు వచ్చితిరని చెప్తున్నాడు.
మరియు ఈ చిన్నవారిలో ఒకనికి మీరు చేసి ఉన్నది నాకు చేసి ఉన్నారు అని అంటారు. ఇది శారీరక సామాజిక కష్టాలు ఉన్నవారికి సహాయం చేయడం దేవునికి సేవ చేయడంతో సమానమని బోధిస్తుంది. అలాగే యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వచనంలో ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను గనక దీనివలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాం. మనం కూడా సహోదరుల నిమిత్తం మన ప్రాణములను పెట్ట బద్ధులమై ఉన్నాం. ఈ లోకపు జీవనోపాధి గలవాడు ఉండి తన సహోదరునికి లేమి కలుగుట చూచి అతని ఎడల ఎంత మాత్రం కనికరం చూపని వాని అంత దేవుని ప్రేమ ఎలాగూ నిలుచును? చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యంతోనూ ప్రేమించమని చెబుతుంటున్నాడు. ఇది కేవలం మాటలతో కాకుండా క్రియలతో ప్రేమను చూపించాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతుంది. ముఖ్యంగా కష్టాలను వారికి సహాయం చేయడంలో ఉంటుంది. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పద్నాలుగు వచనంలో వారు విశ్వసింపని వానిని ఎలాగూ ప్రార్థింతురు, వారు వినని వానిని ఎలాగూ విశ్వసింతురు, ప్రకటించువాడు లేనిది ఎలాగూ విందురని రాయబడినది. ఆధ్యాత్మిక నాశనం వైపు వెళ్తున్న వారిని రక్షించడం అనేది సువార్తను ప్రకటించడం ద్వారా జరుగుతుంది. పాపం వల్ల మరణానికి గురవుతున్న వారిని రక్షించాల్సిన బాధ్యత క్రైస్తవులకు ఉంది. సామెతల గ్రంథం ఇరవై నాలుగు పదకొండు వచనం అనేది మనకు కాల్ టు యాక్షన్ అన్నమాట. అంటే ప్రమాదంలో ఉన్న వారిని, నాశనం వైపు వెళ్తున్న వారిని చూసి మనం నిశ్చలంగా ఉండకూడదు. కొత్త నిబంధన ఈ బాధ్యతను ప్రేమ, కనికరం మరి సువార్త ప్రకటన ద్వారా నెరవేర్చాలని బోధిస్తుంది. ఇది కేవలం భౌతిక సహాయం మాత్రమే కాకుండా ఆధ్యాత్మికంగా మరియు నైతిక సహాయాన్ని కూడా అందిస్తుంది. ఇక చివరిగా పన్నెండు వచనాన్ని చదువుకుందాం. ఈ సంగతి మాకు తెలియదని నువ్వు అనుకొనిడలా హృదయంలో శోధించువాడు నీ మాటలు గ్రహించును గదా, నిన్ను కనిపెట్టువాడు దాన్ని ఎరుగును గదా, నరులకు వారి వారి పనులు బట్టి ఆయన ప్రతీకారం చేయును గదా. ఈ వచనం మానవ బాధ్యతను మరియు దేవుని సర్వజ్ఞతను, న్యాయాన్ని నొక్కి చెబుతుంది. ప్రమాదంలో ఉన్న వారికి సహాయం చేయడంలో మన ఇన్యాక్టివిటీ మనమిచ్చే సాకులను అది ఖండిస్తుంది. ఈ వచనం మునుపటి సామెతలు ఇరవై నాలుగో అధ్యాయం పదకొండో వచనానికి కొనసాగింపుగా ఉంది. ఈ వచనం మూడు ముఖ్యమైన సత్యాలను తెలియజేస్తుంది. మొదటిగా, సాకులు చెప్పడానికి వీలేదు. దేవుడు హృదయాలను శోధిస్తాడు. మనం ఎవరైనా ప్రమాదంలో ఉన్నప్పుడు నాకు తెలియదు లేదా నేను గమనించలేదని సాకులు చెప్పడానికి ప్రయత్నించవచ్చు. అయితే ఈ వచనం దేవుడు హృదయాలను శోధించేవాడని స్పష్టం చేస్తుంది. ఆయన మన అంతరంగ ఉద్దేశాలను, ఆలోచనలు మరియు మనకు నిజంగా ఏమి తెలుసో గ్రహిస్తాడు. మన మాటల వెనకాల ఉన్న అసలు కారణాన్ని ఆయన అర్థం చేసుకుంటాడు. మన అజ్ఞానం నటించబడిందా లేదా నిజమైనదని ఆయనకు తెలుసు. మనం బాధ్యత నుండి తప్పించుకోవడానికి చెప్పే ఏ సాకులు కూడా దేవుని దృష్టిలో నిలబడవు. ఇక రెండవది, దేవుడు ప్రతిదీ గమనిస్తాడు. దేవుడు మనల్ని నిరంతరం కనిపెట్టుకుని ఉంటాడు. ఆయన మన ప్రతి కదలికను, మన ప్రతి ఆలోచనను, మనం చూసే ప్రతి దానిని గమనిస్తాడు. ఎవరైనా ప్రమాదంలో ఉన్నారని మనకు తెలిసినా లేదా తెలియకపోయినా దేవునికి మాత్రం మన పరిస్థితి గురించి సంపూర్ణంగా తెలుసు. మనకు తెలిసిన విషయాలను ఆయన ఎరుగును. దేవుని దృష్టి నుండి ఏది దాగి ఉండదు. ఆయన మన ఇనాక్టివిటీని కూడా గమనిస్తాడు. ఇక మూడవదిగా, క్రియలను బట్టి ప్రతిఫలం.
నరులకు వారి వారి పనులు బట్టి ఆయన ప్రతీకారం చేయును కదా అంటాడు కదా. ఇది దేవుని న్యాయమైన తీర్పును సూచిస్తుంది. దేవుడు ప్రతి వ్యక్తికి వారి వారి క్రియలను బట్టి, వారు చేసిన పనులు బట్టి, మంచి లేదా చెడు దాన్ని బట్టి ప్రతిఫలం ఇస్తాడు. మనం ప్రమాదంలో ఉన్న వారికి సహాయం చేయడం విఫలమైతే లేదా తెలిసినా పట్టించుకోకపోతే అది మన క్రియలలో ఒక భాగంగా పరిగణించబడుతుంది. దానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ప్రతిఫలం కేవలం శిక్ష మాత్రమే కాదు, మంచి క్రియలకు బహుమతి కూడా కావచ్చు. అయితే ఇక్కడ సందర్భం నిష్క్రియాత్మకతను హెచ్చరిక కాబట్టి ప్రతికూల ప్రతిఫలం గురించి సూచిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, ఆయన దృష్టికి మరుగైన సృష్టి ఏదీ లేదు, సమస్తమును ఆయన కనుల ఎదుట తేటగాను మరుగు లేకుండా ఉన్నవి ఆయనకు మనం లెక్క అప్పగింపవలెను అని ఉంది. అలాగే ఈ వచనం సామెత ఇరవై నాలుగు అధ్యాయం పన్నెండు వచనం మొదటి రెండు భాగాలకు సరిపోతుంది. దేవుడు మన హృదయాలను శోధించి మనల్ని కనిపెట్టుకొని ఉంటాడు, ఆయనకు ఏది మరుగు కాదు. అలాగే రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనంలో క్రియల ప్రకారం తీర్పు తీరుస్తాడని ఉంది. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును రాయబడింది. అంటే ఈ వచనం కూడా సామెత గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం పన్నెండో వచనం చివరి భాగాన్ని సరిపోతుంది. దేవుడు మన క్రియలను బట్టి తీర్పు తీరుస్తాడని స్పష్టం చేస్తుంది. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనం, తెలిసి ఉండి చేయకపోవడం ఘోరమైన పాపమే, కాబట్టి మేలు చేయ నెరిగి అలాగూ చెయ్యని వానికి అది పాపంగా ఎంచబడును. ఇది సామెతల గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం పన్నెండు వచనంలో ప్రధాన సందేశాన్ని మరింత నొక్కి చెప్తా ఉంటుంది. ప్రమాదంలో వారికి సహాయం చేయాలని తెలిసినా చేయకపోవడం పాపంతో సమానం అంటుంది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై ఒకటి నలభై ఆరు వచనాలు మధ్యలో ఉన్న వారిని విడిచిపెట్టడం, ఇది కూడా పాపంతో సమానం. ఈ వచనంలో యేసు తీర్పు గురించి వివరిస్తూ ఉంటున్నాడు. ఇక్కడ క్రీస్తు ఆకలిగా ఉన్నప్పుడు, దప్పిగొన్నప్పుడు, పరదేశిగా ఉన్నప్పుడు, దిగంబరిగా ఉన్నప్పుడు, రోగిగా ఉన్నప్పుడు, చెరసాల ఉన్నప్పుడు ఆయన పట్టించుకొని వారు నిత్యశిక్షకు గురవుతారని చెబుతుంది. ఇది ప్రమాదం ఉన్న వారిని విడిచిపెట్టడం వల్ల వచ్చే పరిణామాలను స్పష్టం చేస్తుంది. చివరిగా సామెతల గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం పన్నెండు వచనం మనం మన మానసికంగా లేదా శారీరకంగా ప్రమాదం ఉన్న వారికి సహాయం చేయాలనే బాధ్యత నుండి తప్పించుకోలేమని స్పష్టం చేస్తుంది. మనం నాకు తెలియదు అని సాకులు చెప్పినా హృదయాలను శోధించే దేవుడు మన నిజమైన ఉద్దేశాలను, మనకు తెలిసిన విషయాలను ఎరుగును. ఆయన మన నిరంతరం కనిపెట్టుకుని ఉంటాడు మరియు మన క్రియలను బట్టి ప్రతిఫలం ఇస్తాడు. ఈ వచనం క్రైస్తవులకు ఒక బలమైన హెచ్చరిక మరియు ప్రేరణ. ప్రేమ, కరుణ మరియు సేవ ద్వారా ఇతరుల పట్ల ఆయన బాధ్యత నెరవేర్చాలని కొత్త నిబంధన బోధిస్తుంది. మన యొక్క ఇన్యాక్టివిటీకి మనం ఇచ్చే ఏ సాకులు కూడా దేవుని ముందు నిలబడలేవు. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకునైనా సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పది నుండి పన్నెండు వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై మీకే కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నాం. శ్రమ దినమున కృంగిపోకుండా నిలబడటం ఎంత ముఖ్యమో, మరణానికి నాశనానికి దగ్గర ఉన్న రక్షించటం మా బాధ్యతని మరియు మా సాకులు మీ ముందు నిలబడలేవని మీరు మాకు గుర్తు చేశారు.
మీరు మా హృదయాలను శోధించేవారని, మమ్మల్ని కనిపెట్టుకుని ఉంటారని మరియు మా క్రియలను బట్టి ప్రతిఫలం ఇస్తారని మేము విశ్వసిస్తున్నాం. ప్రభువా, మీ వాక్యం ద్వారా వెల్లడైన సత్యం ప్రకారం జీవించడానికి మాకు సహాయం చేయండి. ప్రభువా, శ్రమ దినమున మేము కృంగిపోకుండా, చేతగాని వారుగా మారకుండా మమ్మల్ని బలపరచండి. పరీక్షలు, కష్టాలు వచ్చినప్పుడు నిరుత్సాహపడకుండా మీపై ఆధారపడి విశ్వాసంతో నిలబడటానికి మాకు సహాయం చేయండి. శ్రమల ద్వారా ఓర్పును, ఓర్పు ద్వారా పరీక్షను, పరీక్ష నిరీక్షను పొందేలా మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం. మరణానికి పట్టబడిన వారిని నాశనమునందు పడుటకు జోగుచున్నామని చూసినప్పుడు వారిని రక్షించడానికి మాకు ధైర్యాన్ని, అవకాశాన్ని దయచేయండి. వారికి భౌతికంగా సహాయం చేయాలని, ఆత్మీయంగా సువార్తను ప్రకటించాలన్నా ప్రేమతో మరియు కరుణతో స్పందించడానికి మా హృదయాలను తెరవండి. మా పొరుగువారి పట్ల ప్రేమను కలిగి మంచి సమరయుని వల్లే వ్యవహరించడానికి మాకు సహాయం చేయండి. ప్రభువా, ఈ సంగతి మాకు తెలియదని సాకులు చెప్పకుండా మమ్మల్ని కాపాడండి. మా హృదయాలను శోధించేవాడు నీవేనని, మాకు తెలిసిన ప్రతి విషయములను ఎరుగుదువని మేము గ్రహిస్తున్నాం. తండ్రి, మా యొక్క నిష్క్రియాత్మకతను కూడా నీ దృష్టిలో లెక్కలేక వస్తుందని మేము తెలుసుకున్నాం. తండ్రి, మా క్రియలను బట్టి మీరు ప్రతిఫలం ఇస్తారని గుర్తుంచుకుని మేలు చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేలా మమ్మల్ని మార్చండి. ప్రభువా, మీ దృష్టికి యోగ్యమైన రీతిలో జీవించడానికి, మీ చిత్తాన్ని నెరవేర్చడానికి మరియు మీ ప్రేమను లోకాన్ని ప్రతిబింబించడానికి మమ్మల్ని బలపరచండి. ఈ విన్నపములన్నీ కూడా మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.